నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, ఒకరు మనకి కమెంట్ పెట్టారు వాళ్ళ డౌట్ని, దాన్ని మీరు కాస్త నివృత్తి చేయాలి. యజ్ఞవరాహమూర్తి ఆ స్వామి ఆవిర్భావం గురించి వింటూ ఉంటే రోమాలు నిక్కబొడుచుకుంటూ ఉంటాయి. ఆయన మనల్ని కాపాడినటువంటి తీరు, భూమినే ఆయన ద్రంష్ట్రాల మీద ఎత్తినటువంటి ఆ వృత్తాంతం ఏదైతే ఉందో అద్భుతం అసలు కదా.
అవునమ్మా.
అయితే ఆయన పటం ఇంట్లో పెట్టుకొని నిత్యం పూజించచ్చా? అలాగే వారాహిదేవిని, అంటే స్త్రీ శక్తి పురుష శక్తి ఇద్దరినీ కూడా పటాల కింద పెట్టుకుని నిత్య పూజలో వాళ్ళిద్దరిని పూజించుకోవచ్చు. ఒకవేళ పూజించుకుంటే ఎలా పూజించాలి అంటూ అడుగుతున్నారు అక్క.
వరాహమూర్తి అంటే విష్ణువుకి సంబంధించినవి ఏమైనా కూడా సాలగ్రామాల రూపంలో పూజించడం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎందుకంటే మనకి నేపాల్లో గండకీ నది ఉంది కదా, ఆ గండకీ నది పూర్వము ఒక వేశ్య అనమాట. అయితే ఆవిడకి ఒక నియమం ఉండేది, ఏ రోజైతే ఎవరితో అయితే ఉంటుందో ఆ రోజు అతన్ని వివాహం చేసుకొని ఆ రోజు పాతివ్రత్య ధర్మాలు పాటించేదన్నమాట.
పాటించేది
అయితే ఇంత పాతివ్రత్యం ఇలా ఇలా అంటే ఎక్కడ కూడా మిస్టేక్ ఉండేది కదా అలా పాటించినప్పుడు, చిన్నగా చెప్తున్నాను. అయితే విష్ణువే వస్తాడనమాట. వచ్చి అలా అలా వస్తారు.
విటుడు కిందనా?
వచ్చినప్పుడు ఈయన నువ్వు ఈయనని నాకెందుకో తల్లి చెప్తుందనమాట, నాకెందుకో ఇతన్ని చూస్తూ ఉంటే చాలా తేజోవంతంగా ఉన్నాడు, ఇతనితో ఇవాళ వద్దు వద్దని చెప్పేసి అంటే, అలా వచ్చిన వాళ్ళని వద్దు అని ఇప్పటిదాకా నేను చెప్పలేదు, ఈ రోజుకి ఇతనే నా భర్త అని అంటుంది. అన్న కొంచెం సేపటికి అతను తనువు చాలిస్తారనమాట. తనువు చాలించినప్పుడు ఏంటంటే ఆ వచ్చిన ఆయన
ఎవరు? వటువు, విటుడు, చీ వటువు అన్నాను, విటుడు, విటుడుగా వచ్చినటువంటి విష్ణు.
తను చాలిస్తారు. తను చాలించినప్పుడు ఆవిడ ఏం చేయాలి అని అంటే సతీ సహగమనం చేయాలి. అందులో పిల్లలు ఉండరు కదా, భర్త లేనట్టుగా నేను ఉండను, అలాంటి బ్రతికే నాకొద్దు, ఇవాళ నేను చనిపోతాను అని చెప్పి ఆవిడ నిర్ణయం తీసుకుంటే, అందరూ అసలు ఎంత ధర్మం చెప్తారో, అవసరం లేదు నువ్వేం చేయక్కర్లేదని తల్లి దగ్గర నుంచి చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా ఎంత చెప్పినా ఆ సహగమనాన్ని దాకా వెళ్ళేదాకా కూడా చెప్తూనే ఉంటారు.
ఓ
అలా ఏం లేదని చెప్పి సహగమనానికి రెడీ అయిపోతుంది అనమాట. అప్పుడు ఆ విష్ణుమూర్తి వరం ఇస్తాడు, నీ పాతివ్రత్యాన్ని నేను అసలు చాలా అమోఘమైన పాతివ్రత్యము, నీకు నేను కొడుకుగా జన్మిస్తాను అని చెప్పి గండకీ నది అవుతుంది అనమాట.
బా
అక్కడ ఆ గండకీ నదిలోనే మనకి ఈ salagrama శిలలన్నీ దొరుకుతాయి. అంటే విష్ణుమూర్తిని ఎప్పుడూ కూడా నన్ను ఎప్పుడూ salagrama రూపంలోనే పూజిస్తారని వరం కూడా ఇస్తారు. అర్చామూర్తి ఉంటారు మనకి, కానీ ప్రతి గుడిలో కూడా salagramam అనేది ఖచ్చితంగా మనకి కనిపిస్తుంది.
ఇంట్లో కూడా పెట్టుకోవచ్చా మరి?
salagramam ఇంట్లో పెట్టుకోవచ్చు. అదే చెప్తున్నా, విష్ణుమూర్తిని ఏదైనా రూపం మనకి గనక చాలా అబ్బా ఎంత బాగున్నారో స్వామి అని అనుకుంటే ఆయనది salagrama రూపంలో పూజించడం అనేది చాలా ఇంపార్టెంట్.
అయితే పెద్దవాళ్ళు ఇవ్వాల్సి ఉంటుందా మనకు? మనం కొనుక్కోవచ్చా salagramam?
కొనుక్కోవచ్చు, తప్పేమీ లేదు. ఇప్పుడు ఎవరు ఎవరికి ఇస్తున్నారు పద్మిని, ఎవరికి అన్ని డౌట్లేగా మనకి, ఇవ్వచ్చో ఇవ్వకూడదు, ఏ అబ్బో బోల్డ్ ఉన్నాయి
దానికి కూడా ఏమిటి కోడలికి ఇవ్వడానికి కూడానా? అయితే ఈ సాలగ్రామంలో కూడా అంగుష్ట మాత్రం అలా ఏమన్నా
కూడా అంటారు. కాబట్టి అక్కడ ఆపారు చూసావా. అంటే భగవంతుడు మనకి ఏది కావాలి అనేది తప్పకుండా ఏ ఏ టైంలో ఎవరిని పూజించాలి అనేది ఆగు అని చెప్పినప్పుడు ఆపుతారు, పూజించచ్చు అన్నప్పుడు పూజిస్తారు అనమాట.
రైట్,
కాబట్టి వారాహి అమ్మవారిని తప్పకుండా మనం పెట్టుకోవచ్చు.
పెట్టుకోవచ్చు. వరాహమూర్తిని మాత్రం వద్దు అని అంటున్నారు. పటం రూపంలో పెట్టుకోవటం, ఇంట్లో పెట్టుకోవటం చేయొద్దు.
వరాహమూర్తిని ఇంట్లో పెట్టుకోవడం చేయకూడదు. గుడికి వెళ్ళండి కంపల్సరీ. తిరుపతికి వెళ్ళినప్పుడు ముందు వరాహస్వామిని దర్శించుకున్న తర్వాతే ఇటు వెంకటేశ్వర స్వామిని దర్శించుకోండి, క్షేత్రపాలకు.
క్షేత్రపాలకుడుగా.
అంటే అక్కడ మీరు చూసారా, వరాహమూర్తి ఇట్లా సైడ్కి చూస్తూ ఉంటారు కదా అమ్మవారిని, వీళ్ళు వచ్చారు చూసావా అని చెప్తున్నట్టుగా ఉంటుందిట. అంటే ఆయన దగ్గర కంపల్సరీగా మనము ఆయన దర్శనం చేసుకున్న తర్వాతే వెంకటేశ్వర స్వామి వారి దర్శనం చేసుకోవాలి అనేది ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
ఒకవేళ ఏదైనా టైమింగ్ ఇష్యూస్ వచ్చి ఫస్ట్ వెంకటేశ్వర స్వామి చేసుకున్నా వెళ్ళి దండం పెట్టుకోవచ్చుగా,
వెళ్ళి అని కాదు, ముందుగానే అక్కడ ఉండేటట్టుగా చూసుకోవాలి, ప్లాన్ చేసుకోవాలి.
ప్లాన్ చేసుకోవాలి.
ఒక్క హాఫ్ అన్ అవర్ ముందు ప్లాన్ చేసుకుంటే సరిపోతుంది పద్మిని, అనుకున్న దానికంటే.
రైట్, తప్పకుండా. రైట్ అక్క, చాలా బ్యూటిఫుల్గా ఆ డౌట్ని క్లారిఫై చేశారు. Thank you so very much అక్క. నమస్తే.
నమస్తే.